భారతదేశ చరిత్రలో తెల్లదొరల అడుగు మన దేశంలో పడింది మొదలు దేశ సంపదను కొల్లగొట్టడమే కాకుండా శిస్తులు, పన్నులు అంటూ ప్రజలను అక్రమంగా దోచుకోవడం మొదలుపెట్టారు. ఇదేంటి అని అడిగిన వాళ్ళ నోరు మూయించారు, ఎదిరించిన వాళ్ళ ప్రాణాలు హరించారు. మరీ ముఖ్యంగా అటవీ సంపదపై, అమాయకపు గిరిజనులపై ఉక్కుపాదం మోపారు. రాను రాను తెల్లదొరల ఆగడాలకు అంతు లేకుండా పోయింది. అటువంటి తరుణంలో తెల్లదొరలను ఎదిరించేందుకు ప్రాణాలను సైతం త్యాగం చేస్తూ ముందుకు కదిలిన వారిలో ప్రముఖ పాత్ర వహించిన వారు గిరిజనులే అనడంలో సందేహం లేదు. చరిత్ర గుర్తించిన వీరులు కొందరైతే చరిత్రలో మరుగైన యోధులు ఎందరో. అలాంటి చరిత్రలో మరుగైన యోధుడే మన్యం ముద్దుబిడ్డ మన MARRI KAMAYYA గారు. MARRI KAMAYYA గారి జననం. కామయ్య గారు అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలోని గరుడపల్లి గ్రామంలో జన్మించారు. అధికారిక రికార్డు లేకపోయినప్పటికీ ఆయన 1889 నుంచి 1894 మధ్య జన్మించి ఉండొచ్చు అని ఒక అంచనా. కామయ్య గారు బౌద్ధ మతాన్ని ఆచరించేవారు. ఆయన మూలిక వైద్యంలో కూడా నిపుణులు. తన బాల్యం నుంచే తెల్లదొరలు మరియు స్థానిక ముఠాదారులు కలిసి గిరిజనుల భూములను, పంటలను ప్రభుత్వ ఆస్తి అని ప్రకటించడం, వారి స్వంత నేల మీదే వారిని పరాయి వారిని చేయడం, ఇవన్నీ చూస్తూ పెరిగిన కామయ్య గారు బాల్యం నుంచే గిరిజనుల సమస్యలను, బ్రిటిష్ వారు ముఠాదారులు చేస్తున్న అక్రమాలను గమనిస్తూ చిన్న చిన్న ఉద్యమాల్లో చురుకుగా ఉంటూ కొంతకాలానికి 100 మందికి పైగా యోధుల బృందానికి నాయకుడయ్యాడు. MARRI KAMAYYA గారు తెల్లదొరలు కంటే ముందు తెల్లదొరలకు తొత్తులుగా ఉన్న స్థానిక ముఠాదారులపై తిరుగుబాటు చేయాలని నిర్ణయించుకున్నాడు. దానికి కారణం కాపల ఉండాల్సిన కంచె చేను మేసినట్టు గిరిజనులపై ముఠాదారులు చేస్తున్న దౌర్జన్యాలే. అసలు ఎవరు ఈ ముఠాదారులు?
తెల్లదొరలు పన్నులు, శిస్తులు వసూలు చేయడానికి నేరుగా అటవీ ప్రాంతాల్లోకి, గిరిజన గ్రామాల్లోకి రావడానికి ప్రతిసారి సాధ్యమయ్యేది కాదు. దానికి కారణం మొదటగా రహదారి మార్గాలు లేకపోవడం, గుట్టలు, లోయలు, కొండలలో ప్రయాణం. రెండవదిగా వాతావరణంలో మార్పులు మరియు అడవిలోని క్రూర మృగాల భయం. 3 ప్రాంతీయ భాష, సంస్కృతి తెలియకపోవడం లాంటి అనేక కారణాలు ఉన్నాయి. ఈ సమస్యను గ్రహించిన తెల్లదొరలు స్థానికంగా పేరు పలుకుబడి ఉన్న వాళ్ళని మధ్యవర్తులుగా చేసుకుని ప్రజల నుంచి పన్ను, శిస్తులు వసూలు చేయడానికి వారిని ముఠాదారులు అనే పేరుతో ఉపయోగించుకునేవారు. ఈ ముఠాదారులు తెల్లదొరలకు పన్నులు, శిస్తులు చేరవేయడమే కాకుండా ఎప్పటికప్పుడు స్థానిక కీలక సమాచారం కూడా తెల్లదొరలకు చేరవేసేవారు. అసలు తెల్లదొరలు రావడానికంటే ముందు నుంచే గిరిజన ప్రజలను ఈ ముఠాదారులు దోచుకునేవారు. వారు బ్రిటిష్ ప్రభుత్వం రాకతో అగ్నికి ఆజ్యం పోసినట్టు వారి అక్రమాలు మరింత బలపడ్డాయి. పన్నులు, శిస్తులు అంటూ అన్యాయంగా 2 రెట్లు, 3 రెట్లు గిరిజనుల నుంచి వసూలు చేస్తూ వ్యక్తిగత లాభం పొందేవారు. కొన్నిసార్లు వాళ్ళ సొంత పనులను కూడా గిరిజనులను అన్యాయంగా వాడుకునేవారు. దానిని వెట్టి చాకిరని పిలిచేవాళ్ళు. పన్ను చెల్లించలేని పేద గిరిజనుల నుంచి బలవంతంగా వారి భూములను స్వాధీనం చేసుకునేవారు. కొన్నిసార్లు మహిళలపై కూడా అఘాయిత్యాలకు పాల్పడుతూ పైశాచిక ఆనందం పొందేవారు. ఇలా అమాయకపు గిరిజనుల మీద జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు చూసి MARRI KAMAYYA గారి గుండెల్లో విప్లవ జ్వాల రగిలింది. గిరిజనుల స్వేచ్ఛ కోసం ఉద్యమించక తప్పదు అని నిర్ణయించుకున్న కామయ్య గారు కొందరు నమ్మకమైన అనుచరులను దళాలుగా చేసుకున్నాడు. మొదట స్థానిక ముఠాదారుల మీద, తరువాత తెల్లదొరల మీద తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. వాళ్ళ దగ్గర తుపాకులు, ఫిరంగులు, పేలుడు పదార్థాలు లాంటి ఆధునిక ఆయుధాలు లేవు. కానీ వాళ్ళ గుండె నిండా ధైర్యం, అలాగే అడవిలో ప్రతి అణువుపై పూర్తి పట్టు వాళ్లకు ఉంది. ఎప్పటిలాగానే బ్రిటిష్ అధికారులు పన్నులు, శిస్తులు వసూలు చేస్తూ వెట్టి చాకిరికి గిరిజనులను తీసుకువెళ్ళడానికి గ్రామాల్లోకి ప్రవేశించి వారి పని మొదలుపెట్టారు. వాళ్ళ రాకను ముందుగానే గమనించిన కామయ్య అతని బృందంతో ముఠాదారులపై సరిగ్గా సమయం చూసి మెరుపు వేగంతో చుట్టుముట్టారు. వాళ్ళపై విల్లులు ఎక్కుపెట్టి వారి ముందు ధైర్యంగా నిలబడి, ఇంకెన్నాళ్ళు అమాయకపు గిరిజనులను దోచుకుంటారు? ఇక నుంచి పన్నులు కట్టేది లేదు. అయినా మా స్వంత భూములకు మేమెందుకు పన్నులు కట్టాలి?
ఇక నుంచి మూల్యం లేకుండా వెట్టి చాకిరికి గిరిజనులు కూడా ఎవరూ రారు. ఇంకోసారి గిరిజనులను దోచుకోవాలని కానీ అణగదొక్కాలని కానీ చూస్తే మీ ప్రాణాలు తీసి మీ దేహాలను అడవి జంతువులకు ఆహారంగా వేస్తాను అంటూ నిప్పులు చెరుగుతూ వారిని హెచ్చరించి వాళ్ళు అక్రమంగా వసూలు చేసిన పన్నులు, శిస్తులు తిరిగి గిరిజనులకు ఇప్పించి అక్కడి నుండి ముఠాదారులను వెళ్ళగొట్టాడు. అకస్మాత్తుగా జరిగిన తిరుగుబాటుకు భయపడ్డ స్థానిక ముఠాదారులు ప్రాణాలను అరచేతులు పట్టుకొని వెనుదిరిగారు. జరిగిన తిరుగుబాటును బ్రిటిషర్లకు తెలియజేసే ధైర్యం కూడా వారికి సరిపోలేదు. అప్పటి వరకు బానిసత్వంలో బ్రతికిన అమాయక గిరిజనులకు వారి జీవితాల్లో స్వేచ్ఛ రాబోతుంది అనే ఆశలు మొదలయ్యాయి. గిరిజనుల కోసం ప్రభుత్వంపై తిరుగుబాటే కాకుండా వారి చెడు వ్యసనాలపై కూడా కామయ్య గారు తిరుగుబాటు మొదలుపెట్టారు. జూదం, మద్యపానం, గంజాయి లాంటి చెడు వ్యసనాల నుంచి విడిపించేందుకు చిన్న చిన్న పాఠశాలలు పెట్టి విద్యా బోధన అందించే ప్రయత్నం కూడా కామయ్య గారు చేశారు. దానితో పాటు చిన్న వయసు నుంచే గిరిజన బాలబాలికలకు వేట పద్ధతులు, ఔషధ మొక్కలు, పంట వేసే విధానం, సంప్రదాయ న్యాయం వంటి వాటిపై కూడా అవగాహన కల్పించేందుకు కామయ్య గారు కృషి చేశారు. మరోపక్క జరిగిన తిరుగుబాటు గురించి బ్రిటిష్ ప్రభుత్వానికి తెలిసింది. కామయ్య గారు గిరిజనుల్లో ఉన్న చెడు వ్యసనాలను కూడా మాన్పించి వారికి విద్యను అందిస్తూ గిరిజనుల జీవన విధానంలో మార్పు కోసం కృషి చేస్తున్న విషయం బ్రిటిష్ అధికారులకు తెలిసి కామయ్య గారిపై కోపంతో రగిలిపోయారు. కామయ్యను ఎలా అయినా ఖైదు చేయాలని నిర్ణయించుకున్నారు. స్థానిక ముఠాదారులను పిలిచిన బ్రిటిషర్లు వాళ్ళని కొన్ని ప్రశ్నలు వేశారు. అసలెవరీ కామయ్య? అతను ఎక్కడ ఉంటాడు? అతన్ని, అతని అనుచరులను ఎలా పట్టుకోవాలి? కామయ్య ఎవరు, ఎక్కడ ఉంటాడు అనే దానికి సమాధానం దొరికినా అతన్ని ఎలా పట్టుకోవాలి అనే ప్రశ్న మాత్రం ప్రశ్నలానే ఉండిపోయింది. ముఠాదారులపై తిరుగుబాటు తర్వాత ఎప్పటికైనా సమాచారం తెలుసుకొని బ్రిటిష్ వాళ్ళు గ్రామాల్లోకి చొరబడే అవకాశం ఉంది అని గమనించిన కామయ్య గారు అతని బృందం సహాయంతో రహదారి మార్గాలలో పెద్ద పెద్ద చెట్లను నరికి అడ్డుగా వేశాడు. మరికొన్ని చోట్ల బ్రిటిష్ వాళ్ళు రవాణా కోసం ఎక్కువగా తిరిగే రహదారులను పూర్తిగా ధ్వంసం చేశారు. విషయం తెలియని బ్రిటిష్ పోలీస్ అధికారులు కామయ్యను అతని బృందాన్ని పట్టుకోవడానికి ఆయుధాలతో అడవికి కదిలారు. కొంత దూరం వెళ్ళాక రహదారి మార్గాన్ని ఎవరో ధ్వంసం చేసినట్టు గుర్తించి ముందుకు కదిలే వీలులేక వెనుదిరిగారు. జరిగిన సమాచారం తెలుసుకున్న బ్రిటిష్ అధికారులు అది కామయ్య పని అని గ్రహించి కోపంతో రగిలిపోయారు. ఆ సంఘటన తరువాత బ్రిటిష్ వాళ్ళు పన్నులు, శిస్తులు, భూ ఆక్రమణ వంటి వాటికంటే కామయ్యను ఎలా పట్టుకోవాలి అనే దాని మీదే పూర్తిగా దృష్టి సారించారు. కామయ్యను అతని బృందాన్ని పట్టుకోవడానికి వాళ్ళు ఎన్ని ప్రణాళికలు వేసినా ఒక్కటి కూడా ఫలించలేదు. ఎందుకంటే తల్లి తన బిడ్డను ప్రసవం వరకు గర్భంలో దాచినట్టు అడవి తల్లి కూడా అతన్ని తన అడవి గర్భంలో దాచి కాపాడేది. కామయ్య గారిని ఏమీ చేయలేము అని తెలుసుకున్న బ్రిటిష్ ప్రభుత్వం కామయ్య గారిని బయటకు రప్పించడానికి ఒక పథకం పన్నారు. పెద్ద ఎత్తున పోలీస్ దళాలతో అడవి మార్గం ద్వారా కామయ్య నివాసం ఉంటున్న గరుడపల్లి గ్రామంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న కామయ్య గారిని ఖైదు చేశారు. అతని నివాసానికి నిప్పు పెట్టి అతని కుటుంబాన్ని భయపెట్టారు. అంతటితో ఆగకుండా ఊరిలోని అతని అనుచరులను అందరినీ బయటకు ఈడ్చి వారి నివాసాలను కాల్చి బూడిద చేశారు. కామయ్య గారిని బంధించిన బ్రిటిష్ అధికారులు కొద్ది రోజులు జైల్లో ఉంచి హింసించారు. మరోసారి తిరుగుబాటు చేస్తే అల్లూరి సీతారామరాజుకు పట్టిన గతే నీకు పడుతుంది అని హెచ్చరించి అతన్ని విడిచిపెట్టారు. విడుదల తరువాత గ్రామానికి చేరుకున్న కామయ్య గారు అక్కడ జరిగిన విధ్వంసాన్ని చూసి చలించిపోయాడు. గిరిజనుల కోసం తను చేసిన తిరుగుబాటు వలన గిరిజనులందరూ నష్టపోవడం చూసి బరువెక్కిన గుండెతో ఒంటరిగా అక్కడి నుంచి వెళ్ళి వేరే ప్రదేశంలో అజ్ఞాతంగా జీవించాలని నిర్ణయించుకున్నాడు. అతనితో పాటే గ్రామంలోని 360 గిరిజన కుటుంబాలు కూడా ప్రాణం పోయే వరకు నీతోనే ఉంటాం కామయ్య అంటూ అతని వెంట నడిచాయి. అలా వెళ్ళి ఒక ప్రదేశంలో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రదేశాన్ని బీటు బయలుగా పిలుచుకునేవారు. అజ్ఞాతంలో ఉంటూ కూడా తన ఆశయాన్ని వదలలేదు. దాదాపు 10 సంవత్సరాలు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ బ్రిటిష్ ప్రభుత్వానికి చెమటలు పట్టించాడు.
ఆ తర్వాత కూడా బ్రిటిష్ ప్రభుత్వం మరోసారి కామయ్యను పట్టుకొని మట్టుబెట్టాలి అని ఎన్నోసార్లు అడవి మొత్తం జల్లెడ పట్టినా కామయ్య గారి ఆచూకీ మాత్రం దొరికేది కాదు. కొన్నిసార్లు కామయ్య గారు కనిపించినా అతన్ని పట్టుకోవడంలో బ్రిటిష్ ప్రభుత్వం విఫలం అయ్యేది. కొన్ని సందర్భాల్లో కామయ్య గారి మీద కాల్పులు కూడా జరిగాయి. కానీ ఒక్క చిన్న గాయం కూడా అతని మీద పడలేదు. 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా గిరిజనుల అభివృద్ధి కోసం పోరాటం చేస్తూనే ఉండేవాడు. అలా గిరిజనుల కోసం నిరంతరం అలుపు లేకుండా కృషి చేస్తూ 1959 మే 5న అడవి తల్లి వడిలో తలవాల్చి మహాప్రస్థానానికి పయనమయ్యారు. కామయ్య గారి మరణం తర్వాత గ్రామస్తులందరూ కలిసి కామయ్య గారి జ్ఞాపకార్థంగా బీటుబయలు గ్రామానికి కామయ్యపేట అని నామకరణం చేయడం జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు ఆ గ్రామం కామయ్యపేటగా పిలువబడుతుంది. కానీ ఎందుకు మిగిలిన వాళ్ళల్లా కామయ్య గారికి గుర్తింపు రాలేదు అనే దానికి చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి మొదటిది, కామయ్య గారు దేశవ్యాప్తంగా కాకుండా స్థానిక గిరిజనుల కోసం ఎక్కువగా పోరాటాలు చేశారు. అందువల్ల చివరి వరకు ఆయన పేరు స్థానికంగానే ఉండిపోయింది. రెండవది, ఆదివాసీ తిరుగుబాట్లకు గుర్తింపు ఇవ్వడం బ్రిటిష్ పాలన వైఫల్యాన్ని బయటపెడుతుంది. కాబట్టి ఆ గిరిజన యోధుల పేర్లు బయటకు రానివ్వకుండా, వాళ్ళ అసలు పేర్లు రికార్డ్స్లో రాయకుండా స్థానిక తిరుగుబాటుదారుడు, చట్ట వ్యతిరేకి ఇలా మరికొన్ని పేర్లతో రికార్డ్స్ రాసేవారు. భారతదేశ స్వాతంత్ర చరిత్ర 100 పుస్తకాలు ఉంటే అందులో 1-2 పుస్తకాల్లో మాత్రమే గిరిజన పోరాట యోధుల పేర్లు ఉంటాయి. అంటే చరిత్రకారులు కూడా గిరిజన పోరాట యోధుల పేర్లు గుర్తించలేకపోయారు. అందువల్ల కామయ్య గారికి చరిత్రలో గుర్తింపు దక్కలేదు. చివరిగా ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే, కామయ్య గారి పోరాటం గురించి చరిత్రలో లిఖితం అయి ఉండకపోవచ్చు, కానీ ఆయన పేరు మన్యం గిరిజన ప్రజల్లో నేటికి మారుమ్రోగుతూనే ఉంది. ఎందుకంటే MARRI KAMAYYA అంటే గిరిజనులకు వ్యక్తి కాదు, ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక పోరాట శక్తి. జై ఆదివాసి, జై జై ఆదివాసి.